నమ ప్రమదపతయే నమస్తే అస్తులంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశినే శివసుతాయ శ్రీవరదమూర్తయే నమో నమః.
వాళ్ళు వచ్చిన తర్వాత కూడా కావాలంటే మళ్ళీ చేద్దాం. కాకపోతే ఏంటంటే టయానికి మంచి టైంలో మనం చేస్తే బాగుంటుంది.
ఓం శ్రీ గోవింద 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 శ్రీ మహావిష్ణురాగ్నేయ ప్రవర్ధమానస్యాద్య బ్రహ్మణః ద్వితీయవరార్తే శ్రీ శ్వేతవరాహకల్ప మధ్యప్రదేశే భగవదాలయే భగవత్సన్నిధో మమ గృహేషు అష్టలక్ష్మీ పరిపూర్ణతాబల సిద్ధ్యర్థమస్యాः యజమాన్యస్యాः గోత్రోద్భవస్య పురిమనేల గోత్రోద్భవస్య శ్రీనివాసులనామధేయస్య కుటుంబానాం
ఇగో
స్వాములు ముద్దాల గోత్రం
ముద్దాల గోత్రోద్భవస్య స్వాములు నామ్నేస్య తద్ధనపత్ని సరోజినీ సమేతస్య
సరోజిని ఏలేష్ కుమార్
ఏ
ఏలేష్ కుమార నామ్నేస్య సంధ్యా నామ్నేస్య షణ్ముఖ నామ్నేస్య
సంధ్య షణ్ముఖ జ్యోతిరాదిత్య సుముఖ్ జ్యోతిరాదిత్య సుముఖ్
జ్యోతిరాదిత్య షణ్ముఖ నామ్నేస్య చంద్రశేఖర నామ్నేస్య అనూషా నామ్నేస్య జస్వి నామ్నేస్య
చంద్రశేఖర్ అనూష జస్వి జయంత్ జయంత్.
జయంత నామ్నేస్య
సిద్ధ్యర్థ సకల దోష పరిహారార్థం చ శత్రుభయ నివారణార్థం చ ఆశోచద్వరాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం హేరంబాయ నమః. ఓం స్కందపూర్వజాయ నమః. ఓం గౌరీపుత్రాయ నమః. ఓం శోభనాంగాయ నమః.
లైట్ ఎక్కువ లాగుతుందన్న, వచ్చింది ఎక్కువ లాగుతుంది.
ఓం మణికుండలధరాయ నమః. ఓం తప్తకాంచనభూషణాయ నమః. ఓం కరివక్త్రాయ నమః. ఓం హరిప్రియాయ నమః. ఓం సర్వశాస్త్రార్థతత్వ ఓం భూః భూమిదేవతమావాహయామి. ఓం భువః భూమిదేవతమావాహయామి. ఓం భువః వరాహస్వామినా పరిహార సిద్ధ్యర్థేన సకల శల్యదోష పరిహార సిద్ధ్యర్థేన కటాక్షలబ్ధ విభవ బ్రహ్మేంద్ర గంగాధర త్వాం త్రైలోక్య కుటుంబినీం సర
కటాక్షలబ్ధ విభవ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబినీం సర్
సార్ సార్ ఒక సెకండ్ సార్, రండి అన్న. ఆగు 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 అన్న, నిలవండి. బాలాజీ గారు బాలాజీ గారు ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఇవ్వండి సార్, ఇవ్వండి సార్.
అది
భరత కొంచెం వెనక్కి జరగ.
ఓం భూమిం విశ్వతో వృత్వా అత్యతిష్టదశాంగులం పురుష ఏవేదగం సర్వం యద్భూతం యచ్చ భవ్యం ఉతామృతత్వశేషానః యదన్నేనాతిరోహతి ఏతావానస్య మహిమా అతోऽధ్యాయాగశ్చ పురుషః పాదోऽస్య
భూతానాత్ విరాడజాయత విరాజో అధిపురుషః స జాతో అత్యరిష్యత పశ్చాద్భూమిమత పురః యత్పురుషేణ హవిషా సప్తాస్యాసన్పరిదయः
పూజ అయిపోయినా భోజనం రెడీ చేసుకో. ఏం చేస్తా? జస్ట్ పూజ అండి,
సప్త సమిదః కృతాः దేవా యజ్ఞం తన్వానాः అబధ్నన్ పురుషం పశుం బర్హిషి ప్రోక్షన్ పురుషం జాతమగ్రతः తేన
సప్తసమిదः కృతాः దేవాయద్యజ్ఞం తన్వానాः అబధ్నన్ పురుషం పశుం तं యజ్ఞం బర్హిషి ప్రోక్షన్న పురుషం జాతమగ్రతः తేన దేవా అయజంత సాధ్యా ఋషయశ్చ ये
సాధ్యా ఋషయశ్చ ये. ఓం హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజతస్రజాం మావహ జాతవేదో లక్ష్మీమనపగామినీం యస్యాం హిరణ్యం దేవీర్జుషతాం కాం సో
హరిణీం సువర్ణరజతస్రజామ आवह जातवेदो లక్ష్మీమనపగామినీం యస్యాం హిరణ్యం నిర్మా దేవీర్షుయతాం గాం సహస్మితాం హిరణ్యప్రాకారాం అర్ధాం జ్వలంతీం తృప్తాం తర్పయంతీం పద్మే స్థితాం పద్మవర్ణాం తామిహోపహ్వయే శ్రియం ప్రభాసాం యశసా జ్వలంతీం
ప్రాకారామార్ద్రాం జ్వలంతీం తృప్తాం తర్పయంతీం పద్మవర్ణాం తామిహోపహ్వయే శ్రియం చంద్రాం ప్రభాసాం యశసా జ్వలంతీం శరణమహం ప్రపద్యే లక్ష్మీర్మే నశ్యతాం త్వాం వృణే. ఆదిత్యవర్ణే తపసోధిజాతో వనస్పతిస్తవ వృక్షోత బిల్వః తస్య ఫలాని తపసానుదంతు మాయాంతరాయాశ్చ బాహ్యా అలక్ష్మీః ఉపైతు మాం దేవసఖः కీర్తిశ్చ మణినా సహ భూతోऽస్మి రాపట కీర్తిమృద్ధిం దదాతు మే.
మాయాంతరాయాస్య బాహ్యా అలక్ష్మీः ఉపైతు మాం దేవసఖः కీర్తిశ్చ మణినా సహ ప్రాదుర్భూతోऽస్మి రాష్ట్రేऽస్మిन् కీర్తిముద్ధిం దదాతు మే.
క్షుబ్ధిం మనసః కామమాకూతిం వాచः సత్యమశీమహి పశూనాం రూపమన్నశ్చ మయి శ్రీశ్రయతాం యశః కర్దమేన ప్రజా భూతా మయి సంభవ కర్దమా శ్రియం వాసయ మే కులే మాతరం పద్మమాలిని
మయి శ్రీశ్రయతాం యశః కర్దమేన ప్రజాభూతా మయ సంభవ కర్దమా శ్రియం వాసయ మే కులే మాతరం పద్మమాలినీం ఆపస్రజంతు స్నిగ్ధాని చిక్లీతవ సమే గృహే.
స్నాని క్లీతవ గృహే నిచ దేవీం మాతరం శ్రియం వాసయ శ్రియం
డబ్బులు ఇచ్చేది ఆయనే. సీనన్న కొంచెం వెనక్కి.
శ్రియ మే కులే మాతరం పద్మమాలినీం ఆపస్రజంతు స్ని
వాసయ మే కులే ఆప్యం ప్రభూతం గావో దాస్యోస్వాన్విందేశం పురుషాణహం పద్మప్రియే పద్మిని పద్మహస్తే పద్మాలయే పద్మదలాయతాక్షి విశ్వప్రియే విష్ణుమనోనుకూలే త్వత్పాదపద్మం మయి సన్నిధత్స్వ శ్రియై జాతశ్రియ ఆనిర్జాయ శ్రియం వయోజనుభ్యో దదాతి శ్రియం వసాన ఆనమృతమాయన్ భవంతి సత్యా సత్యామి తద్రో శ్రియ ఏవైనం తత్శ్రియాపాదదాతి
పద్మాలయే పద్మదలాయతాక్షే విష్ణుప్రియే విష్ణుమనోనుకూలే తత్పాదపద్మం మయి సన్నిధత్స్వ. శ్రియం వయో జరుభ్యో దదాతి శ్రియం వసాన ఆనామృతత్వమాయన్ భవంతి సత్యా సమిదామి తద్రో.
కుదిరితే కదా కూర్చోవాలి.
సంతతవృజావషట్కృతం సంధత్తం సంధీయతే ప్రజయా పశుభిः యదేవం వేద మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ
చండాలంగా ఉన్నది అది.
విష్ణుపత్న్యై చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్.
ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. భూమిర్భూమ్నాద్యౌ పరిణా అంతరిక్షం మహిత్వా ते దేవ్యదితేऽగ్నిమన్నాదమన్నాధ్యాయాదదే
భూమ్నాధ్యంతరిక్ష ఉపస్థే దేవ్యదితేऽగ్నిమన్నాదమన్నాధ్యాయాదదే ఆయంగో పృష్టిరగ్రమే దశనన్మాతరం పునః ప్రయంతు వః.
దశనన్మాతరం పితరం చ ప్రయంతు వః త్రిగుంశద్దామ విరాజతి వాక్పతంగాజసం వాసజ మే కులే ఆర్ద్రాం యః కరిణీం యష్టద్దపరోపమన్యునా యదవర్త్యా సుకల్పమగ్నే తత్తవ పునస్తోధ్నీపజామతి యత్తే మన్యుపరో.
అని ఏం చేస్తాం, కోడి పేరు చేసుకున్నాము కూడా ఎగిరి ఎగిరి చేసుకోవాలి అర్థం కానీ.
విజయ్ ప్లేట్లు పెట్టు.
తర్వాత ఇంకేముంది ప్రాజెక్ట్ మనకి?
ఇంకేం సార్, మూడున్నర మూడున్నర ఎనిమిది రూములు అవన్నీ బాగా డ్యామేజ్.
ఎన్ని ఎన్ని రూములు ఆల్రెడీ? ఫస్ట్
మొత్తం ఎనిమిది రూములు ఆరు గెస్ట్ హౌస్ సార్.
ఎనిమిది రూములు ఎక్కడున్నాయి? టీడీసీ మీకు ఇచ్చేటప్పటికి ఏముంది? మీరు ఎక్స్ట్రా ఎనిమిది రూములు ఉన్నాయి. మన బేసిక్ స్ట్రక్చర్ అంటే మన property in the sense corporation property ఒకటి వాళ్ళు చేయని పరిస్థితుల్లో వేరే వాళ్ళకి ఇస్తే ఆపరేషన్ మెయిన్ ఓఎన్ఎం కింద ఉంటుంది. అసలు ఒక ప్రాపర్టీ మనం చూపిస్తే ల్యాండ్ చూపిస్తాము, దాన్ని ఎవరికైనా ఇస్తే పీపీపీ కింద వాడే డెవలప్ చేసుకుని అంతా చేసుకుంటాడు, గవర్నమెంట్ కింద లీజ్ ఇస్తాడు. దీంట్లో కూడా అంతే, రెంటల్ బేసిస్ మీదే మంత్లీను ఒక రెంటల్ బేసిస్ ఉంటుంది. దీనికి ఇయర్లు ఎంత? దీనికి
దీనికి ఇయర్లీ ఆరు లక్షల యాభై వేలు సార్.
ఆరు లక్షల యాభై వేలు ఇళ్ళు ఓఎన్ఎం కింద మనకి కార్పొరేషన్ చెల్లిస్తుంటారు. అదే సబ్ ఎంత లీజు పీరియడ్ ఎంత, ఎన్ని సంవత్సరాలకి ఇచ్చారు?
ఇరవై సంవత్సరం.
ఇరవై సంవత్సరాలు లీజు. కొన్నిసార్లు ముప్పై, కొన్నిసార్లు యాభై, రకరకాల లేవు. అవి కూడా టీటీడీ ఇస్తే వీళ్ళు మెయింటైన్ చేస్తున్నారు అంతే తప్ప మన సొంతంగా లేవు. కింద ఉంది, కింద ఒకటి ఉంది.
ఇప్పుడు ఇప్పుడు ప్రైవేట్ వ్యక్తులందరికీ ఇస్తున్నారు గెస్ట్ హౌస్కి.
ఎంత వరకు ఇప్పుడు కాంట్రాక్ట్ ఎంత?
ఏది ఇంతనే ఉండదు సార్, లీజే అది.
కాదు,
వాళ్ళే
ఏ అద్దాలు ఉన్నాయి జాగ్రత్త, కాళ్ళు గుచ్చుకుంటాయి.
రెండున్నర కోట్లు మీకు కదా
స్వామి అద్దాలు ఉన్నాయి స్వామి, జాగ్రత్త. ఇవి ఎట్ట పగిలినాయి చూడు.
కాంట్రాక్టర్ ఉన్నాడు కదా, ఎవడు కాంట్రాక్టర్లో వాళ్ళ ఇష్టానుసారంగా వాడు ఇష్టమైన కాంట్రాక్ట్ ఇచ్చారు. మీకు ఇచ్చే నాటికి ఏ పొజిషన్ ఉంది? తలుపులు తలుపులు ఉన్నాయా లేవా?
ఏం లేదు సార్.
ఇప్పుడు
టీడీపీ గవర్నమెంట్
టూ థౌజండ్ ఫోర్టీన్
పద్నాలుగు పంతొమ్మిదా?
ఎప్పుడు జరిగింది?
పద్నాలుగు పంతొమ్మిదిలో కట్టారు.
మీరు టెండర్ వేసి మీరు టెండర్ మీకు వచ్చింది ఎప్పుడు?
మాకు వచ్చింది పోయిన సంవత్సరం సార్, అంతే.
అంతేనా? వన్ ఇయరే.
అన్ని వన్ ఇయర్ కూడా కాదు, ఏడు నెలలు.
పైన పడేటట్టుంది.
వేస్ట్ అయింది.
ఉండు కొద్దిగా రానా, ఏ పరిశీలిస్తున్నాడు అది కొద్దిగా తీసుకుంటా.
ఉండండి, ఉండండి, చూడు,
వెండర్స్కి డబ్బు ఇచ్చేసి లోపల ఇంకా ఎవరిని చేయకుండా అది మానిటర్ చేయాలి.
అవన్నీ కరెక్ట్.
ఎప్పుడు ఏదైనా ఆదాయాలు ఉంటాయి. పబ్లిసిటీ హోర్డింగ్లు అట్లాంటివి పెట్టుకుంటే సిగ పెడితే ఒక హ్యాపీగా వచ్చి ఏదో కొంచెం చూసుకొని
చిన్న చిన్న ఫంక్షన్స్ కానీ రెండు మూడు చేసుకోగలిగితే వస్తారు.
మ్యాక్సిమం దాదాపు దాదాపు ఆరేడు నెలలు పట్టింది మొత్తం అన్నీ కరెక్ట్ అవ్వాలి.
వెళ్ళిపోతారు. అంటే నువ్వు ఫంక్షన్ హాల్కి ఒక దానికి సెట్టింగ్ పెట్టాలి.
చెక్ చేస్తాం.
మరి వీళ్ళు ఇస్తారు డబ్బులు, లేకపోతే నువ్వు పీపీ
డబ్బులు ఉండదు, డబ్బులు
మేమే వాళ్ళకి సంబంధం లేదు, వాళ్ళకి సైట్ ఇచ్చేయటే.
స్థలం ఏంటి?
ఏముండదు. స్టాల్స్ పెడితే అద్భుతంగా ఉంది చూస్తే.
ఆడ తీసేలా.
అదే ఏ చేయాలన్నా పర్మిషన్ అయితే తీసుకోవాల్సిందే. ఏ కన్స్ట్రక్షన్ రావాలన్నా పర్మిషన్ తీసుకొని చేయాలి. ఒకటి
లేవు బోట్లు మొత్తం ఒక పదన్నా కొన్నారు.
టికెట్లు ఎంత?
టికెట్ మనం పెట్టుకోవచ్చు సరే, వాళ్ళు వాళ్ళు చెప్తారు, ఫిక్స్ చేస్తారు.
ఫిక్స్ చేస్తారు,
పోయినసారి వంద పెట్టారు కదా అంతకుముందు నడిచినప్పుడు.
బోటింగ్ నడిచినాయా?
ఎందుకు నడవలేదు సార్?
ఎవరు చేశారు అది?
అది టూరిజం
నేనే చేసిండ్రు.
అది ఎవరు చేశారు?
టూరిజం
ఈ.
నువ్వు నడిపేవా లేదా అంటే
నేను
బోట్స్ అది కూడా సరిగ్గా ఫంక్షనింగ్లో లేదు కదన్న ప్రస్తుతం.
A P tourism sir.
అన్న మంచి అవకాశాలు ఉన్నాయి అక్కడ. మిగతా చోట్ల వేరు, ఇది నదీ జలాలకు సంబంధించినటువంటి వాటర్, బోటింగ్ బాగుంటుంది, మంచి ఫేమస్ టెంపుల్ ఉంది, వెంకటేశ్వర స్వామి టెంపుల్. ఇక్కడ ఉంది, విశాలమైన స్థలం కూడా ఉంది, మంచి హైట్ మీద కొండ మీద ఉంది. రేపు మీరు ఏదైనా ఒక బట్ డెవలప్ చేయాలి. అదేదో చేసుకున్నాము మనం లీజుకు తీసుకున్నాం అనే భాషతో కాకుండా ఇంతవరకు పరిమితం అవుదాం చేద్దాం కాకుండా.
టూరిజం ప్రాజెక్ట్ ఏదైతే ఉందో ఇక్కడ రూములు కట్టడం కానీ, ఇక్కడ వాటర్ స్విమ్మింగ్ పూల్ లేకపోతే బోటింగ్ ఇష్యూస్ చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పంతొమ్మిదికి ఏదైతే చేశారో ఆ తర్వాత ఒక రూపాయి కూడా దీని మీద ఖర్చు పెట్టలేదు. ఉన్న సిస్టమ్ అంతా దెబ్బతినిపోయినటువంటిది. దెబ్బతింటం అంటే వాళ్ళు ఉన్న స్ట్రక్చర్స్ కూడా పాడు చేసేసారు. కోట్లు రెండు కోట్ల రూపాయలతో ఇక్కడ ఒక ప్రాజెక్టు కన్స్ట్రక్ట్ చేస్తే దాన్ని డెవలప్ చేయాల్సినటువంటి ఆ ప్రభుత్వం ఒక్క డెవలప్ చేయకపోవటమే కాకుండా మొత్తం నాశనం చేసింది. Not only ఇటు గుండ్లకమ్మ, మొత్తం ఎంటైర్ స్టేట్లో టూరిజం అంతా కూడా దెబ్బతినిపోయిన సందర్భం. దీన్ని తిరిగి ఆంధ్రప్రదేశ్లో టూరిజంని ఎలా ముందుకు తీసుకెళ్ళాలని దాంతో చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేకమైన కృషి చేస్తున్నారు. ఆయన చంద్రబాబు నాయుడు గారికి టూరిజం అంటే, టూరిజం డెవలప్మెంట్ అంటే ప్రత్యేకమైన ఇష్టం ఉంది. దాంతోపాటు ఇవాళ టూరిజం పాలసీ కూడా ఒకటి తీసుకొచ్చి టూరిస్టులను ఎక్కువ ఆకర్ ఆకర్షించే విధంగా, రెండవది ఇన్వెస్టర్స్ వచ్చి ఈ టూరిజం డెవలప్ చేసి ఆంధ్రప్రదేశ్లో టూరిజం ద్వారా రాష్ట్ర ఆదాయంతో పాటు ప్రజలకు కావాల్సినటువంటి ఆనందకరమైనటువంటి వాతావరణం కల్పించటం, తద్వారా ఎంప్లాయ్మెంట్ జనరేట్ చేయటం, ఇవన్నీ కూడా ఆలోచిస్తున్నట్టు చంద్రబాబు నాయుడు కొత్తగా టూరిజం పాలసీ కూడా తీసుకొచ్చారు. ఇటీవల ఇన్వెస్టర్స్తో కూడా భారీ మీటింగ్ పెట్టాం, మంత్రి టూరిజం శాఖ మాత్యులు, నేను, అందరం అధికారులు కలిసి. దానిలో భాగంగా ఇవాళ గుండ్లకమ్మలో వచ్చి పరిశీలిస్తే ఈ ఐదు సంవత్సరాల్లో ఎంత నాశనం కావాలో కట్టినటువంటి రెండు కోట్ల రూపాయల బిల్డింగ్లు కూడా పూర్తిగా పాడైపోయినాయి. దీన్ని ఇప్పుడు కొంతమందికి వేరే వాళ్ళు ఓఎన్ఎం ఆపరేషన్ మెయింటెనెన్స్ కింద లీజుకు తీసుకొని ఉన్నారు. దీన్ని పూర్తి స్థాయిలో పునరుద్ధరించి ముందుకు తీసుకెళ్ళాలి. అదేవిధంగా బోటింగ్ కూడా ఏర్పాటు చేసుకోవాలి. బోటింగ్ కూడా శాంక్షన్ చేసింది టూరిజం డెవలప్మెంట్ కార్పొరేషన్. వీటన్నిటిని సక్రమంగా మెయింటైన్ చేయాలి. ఇప్పుడున్న పరిస్థితులు అయితే మొత్తం కూడా ఏది కూడా ఉండటానికి యోగ్యంగా లేని పరిస్థితి. దాన్ని పూర్తిగా పునరుద్ధరించి ఎవరైతే కాంట్రాక్టర్ ఉన్నా తీసుకున్న వాళ్ళు వాళ్ళు సక్రమంగా చేసి టూరిజం కార్పొరేషన్ ఆశించిన లక్ష్యాల మేరకు లేదా ప్రభుత్వం ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదైతే తపన పడుతున్నారో టూరిజం డెవలప్ చేయడానికి, ఆ ఆకాంక్షలకు అనుగుణంగా పనిచేయాలి. గత ప్రభుత్వం చేసినటువంటి దుర్మార్గాల వలన అవశేషాలుగా మిగిలిపోయింది టూరిజం, మొత్తం కూడా సర్వనాశనం అయిపోయింది. ఇవాళ వాళ్ళు మాట్లాడిన అర్హులు. ఆరు నెలల్లో టైం ఇచ్చాం, ఆ టైం అయిపోయింది, ఉద్య ఉద్యమిస్తాడంట ఆయన. ఇవాళ చంద్రబాబు నాయుడు ఎన్నికల్లో ఇచ్చిన హామీలు ఏమైతే అన్నింటిని వన్ బై వన్ చేసుకుంటూ వస్తున్నాడు. పది లక్షల కోట్ల రూపాయల అప్పులు చేసిపోయి దుర్మార్గంగా ధ్వంసం చేస్తే ఆంధ్రప్రదేశ్ని, దాన్ని పునరుద్ధరించుకుంటూ చెప్పిన హామీల మేరకు ఒక్కొక్కటి పూర్తి చేసుకుంటూ వస్తున్నాడు. చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ కూడా హామీలను విస్మరించలేదు. ఈ ప్రభుత్వం ఇప్పుడు కూడా చెబుతున్నాను, జగన్మోహన్ రెడ్డి ఏదో ఎర్రి ఎర్రి మాటలు మాట్లాడుతాను, తెలిసి తెలియని మాటలు మాట్లాడుతూ ఐదు సంవత్సరాలు ధ్వంసం చేసిందే కాకుండా పిచ్చి ప్రేలాపనలు చేస్తున్నారు. ఒక్కసారి కానీ ఈ బిల్డింగ్లు చూసినంటే ఆయన నిర్వాహకము ఆంధ్రప్రదేశ్లో ఐదు సంవత్సరాలు ఎంత ధ్వంసం చేశారో, టూరిజం కావచ్చు, అన్ని శాఖల్ని అన్ని వ్యవస్థలను సర్వం చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి నిర్వాహక ఫలితం ఈరోజు గుండ్లకమ్మలో కూడా ఈ స్థితిలో ఉన్నటువంటి టూరిజం. కాబట్టి దీన్ని పునరుద్ధరించి బాగా ముందుకు తీసుకెళ్ళి ప్రకాశం జిల్లా అంటే ఉమ్మడి ప్రకాశం జిల్లాగా ఏదైతే ఉందో మన గుండ్లకమ్మ కూడా దీన్ని బ్రహ్మాండంగా అభివృద్ధి చేయాలి. ఇంకా టూరిజం అంటే ఈ రూములు చేయటం కానీ, ఒక ఫంక్షన్ హాల్ కట్టుకోవటం, ఎమ్మెల్యే గారు కూడా సూచిస్తున్నారు ఒక ఫంక్షన్ హాల్ కూడా ఉండాలని. ఇక్కడ ఉండే ప్రజలు ఏదైనా ఒకళ్ళ కార్యక్రమాలు చేసుకుంటానికి వచ్చి ఇక్కడ అందుబాటులో ఉండే విధంగా, అదేవిధంగా స్విమ్మింగ్ పూల్ కానీ బోటింగ్ కానీ ఇవి పునరుద్ధరించి టూరిజం ప్రతిష్టను పెంచే విధంగా ఇక్కడ మేమందరం కృషి చేస్తాం తెలియజేస్తున్నాం.
ఒంగోలు దగ్గర గుండ్లకమ్మ ప్రాజెక్టు అనేది చాలా ప్రతిష్టమైన ప్రాంతం ఇది. ఇక్కడ టూరిజం పొటెన్షియల్ చాలా ఉంది. ఎందుకంటే మేము అప్పుడప్పుడు వచ్చినప్పుడు సండే సాటర్డేలో ఒంగోలు చుట్టుపక్కల ఉన్న పిల్లలు ఫ్యామిలీస్ అంతా ఇక్కడ వచ్చి కొద్దిగా సమయం గడుపుతూ ఉంటారు. అదే కాకుండా కార్తీక భోజనాలు అన్నప్పుడు, వన భోజనాలు అన్నప్పుడు అందరూ అన్ని కులాలు ఇక్కడనే చేస్తూ ఉన్నది నేను చూస్తూ ఉన్నాను. అంటే బేసిక్గా ఏంటిదంటే ఈ ఏరియా అందరికీ నచ్చిన ఇది. అదే కాకుండా ఇక్కడ దగ్గర కూడా మంచి టెంపుల్ ఉంది, ఇది చాలా ఫేమస్ టెంపుల్. సో ఇవన్నీ ఏంటిదంటే మంచి పొటెన్షియల్ ఉన్న ఏరియా. కానీ దగ్గర దగ్గర రెండున్నర కోట్లు పెట్టి ఇంత కట్టి ఈరోజు అన్నీ వేస్ట్ అయిపోయిన బాధ చాలా ఉంది. అంటే గవర్నమెంట్ సొమ్ము ఎలాగ వేస్ట్ అయింది, ఇది ఒక మంచి ఉదాహరణ. ఎందుకంటే ఇప్పుడు చూస్తూ ఉంటే అసలు డబ్బులు రెండున్నర కోట్లు పెట్టి కట్టారు, ఇదంతా వేస్ట్ అయిపోయింది. అయినా కానీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ వచ్చారు, బాలాజీ గారు చైర్మన్ అయ్యారు టూరిజానికి. దీని మీద బాలాజీ గారు ప్రత్యేక దృష్టి పెట్టి ఇది మంచి పొటెన్షియల్ ఉన్న ఏరియా కాబట్టి దీన్ని ఈ తప్పులన్నీ సరిదిద్ది మంచి టూరిజం ఏరియాగా ఉంటే పూర్తిగా ఇది మంచి సక్సెస్ఫుల్ ప్రాజెక్ట్ అయ్యే అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయి. ఇది ఎందుకంటే ఒంగోలుకి ఇంత దగ్గర, ఎందుకంటే మంచి హైవే, సిక్స్ హైవే, ఒక పది నిమిషాలు ఇక్కడ రావచ్చు. ఒక విధంగా చెప్పాలంటే ఒంగోలులో ఉన్నట్టే లెక్క, లేనట్టే లెక్క. ఒంగోలు దగ్గర ఉన్నట్టు, ఒంగోలు ప్రజలకి దూరంగా హ్యాపీగా ఉన్నట్టు ప్రదేశం ఇది. అందుకని ఒక ఏదైనా ఫంక్షన్ హాల్ కట్టినా కానీ ఇక్కడ చాలామంది ఒక ఫంక్షన్ హాల్స్ చేసుకునే దానికి వస్తారని నేను అనుకుంటా ఉన్నాను. సో దీనికి మంచి ఫ్యూచర్ ఉంది. టూ బాలాజీ గారి ప్రత్యేక దృష్టితో, ఎందుకంటే ప్రకాశం జిల్లా వాడు కాబట్టి ప్రత్యేక దీని మీద ప్రత్యేక దృష్టి పెట్టి దీన్ని మంచి ప్రాజెక్టుగా చేసి మంచి ఓఎండ్ఎం కాంట్రాక్టర్ ఇచ్చి ఇవన్నీ పునరుద్ధరణ చేస్తే రాబోయే కాలంలో ఇది మంచి టూరిస్ట్ సెంటర్. ఇది ఒక విధంగా చెప్పాలంటే గుండ్లకమ్మ టూరిజం సెంటర్, అదేవిధంగా మన టెంపుల్ కూడా మంచి ఈ మధ్య బాగా పాపులర్ అవుతా ఉంది. సో ఇది రిలీజియస్ టూరిజము, దాని తర్వాత మామూలు గుండ్లకమ్మ టూరిజం ఇక్కడ రెండు కలిసి వచ్చాయి కాబట్టి బ్రహ్మాండంగా చేయొచ్చు. సో రాబోయే కాలంలో దీని మీద ప్రత్యేక దృష్టి పెట్టి ఇది ఒక టూరిజం ప్లేస్గా మేమందరి సహకారంతో ప్రోత్సహించడానికి పూర్తి ప్రయత్నాలు చేస్తామని మీ అందరికీ తెలియజేస్తాం.
Good morning, everyone. Um, here, uh, as we see, the, uh, this is the A P Tourism De- Development Corporation. And మేము ఇప్పుడు ఇదంతా మేము డెవలప్ ఇది మేము తీసుకొని డెవలప్మెంట్ చేయడానికి సహకరిస్తున్నాము. మాకు తోడుగా నుక్సాన్ బాలాజీ గారు, ఎమ్మెల్యే విజయ్ కుమార్ గారు చాలా హెల్ప్ చేయడానికి సహకరిస్తున్నారు. And we are we are planning to do something big which can be which can affect this tourism in Andhra Pradesh also, so that we can attract so many people around here and also around the peaceful place. So that's why we are um, choosing this place to develop more uh, for the attraction. And మాకు వీళ్ళ సహకారంతో మేము ఇంకా చాలా ఎక్కువ చేయొచ్చు అన్న నమ్మకం ఇచ్చారు, మాకు భరోసా ఇచ్చారు.
విజయ్ కుమార్ గారు,
అండ్ మేము విజయ్ కుమార్ గారికి చాలా థ్యాంక్స్గా ఉంట హెల్ప్ఫుల్గా ఉంటాము. ఈ అతను మాకు ఈ ఈ- ఈ అవకాశం ఇచ్చినందుకు, కల్పించినందుకు. అండ్ మేము అతన్ని మీ- బా- బాలాజీ గారు కూడా.
బాలాజీ గారికి కూడా
అండ్ మేము ఇదంతా చాలా ఆ, చూసుకుంటే మీకు ఇక్కడ టెంపుల్ కూడా ఉంది. ఆ టెంపుల్లో జరిగే ఫంక్షన్స్ కానీ, అంటే పెళ్ళి వాటికి కానీ, సో బాలాజీ గారు చెప్పినట్టుగానే ఇక్కడ ఒక ఫంక్షన్ హాల్ ఏర్పాటు చేయడం, విజయ్ కుమార్ గారి సలహాతో ఆ, ఇక్కడ ఒక ఫంక్షన్ హాల్ ఏర్పాటు చేయడం, సో అక్కడ జరిగే పెళ్ళిళ్ళు కూడా ఇక్కడ చేసుకునేటట్టుగా మేము ఒక ప్లాన్ అనుకుంటున్నాము.
మంచిగా మంచిగా గార్డెన్ కానీ
సో ఇక్కడంతా మేము ఏ- ఇది వరకు ఎప్పుడు ఎక్కడ చూడనట్టుగా మేము డెవలప్ చేయాలని చెప్పేసి సహకరిస్తూ, అండ్ ఆల్సో మొత్తం అంతా గ్రీనరీగా ఇక్కడ డెవలప్ చేయాలని చేస్తూ ఆ, బాగా ఆ, బాగా అనుకుంటున్నాము.
బోట్ షికారు బోట్ షికారు కానీ
అండ్ మనం చూసుకుంటే ఇంత పెద్ద సరస్సులో మనం బోట్ షికారు కూడా బాగా చేసుకోవచ్చు. అండ్ మాకు పైనుంచి కూడా బాగా హెల్ప్ వస్తుంది ఆ బోట్ షికారింగ్ కూడా. అండ్ మేము everything as per rules, so లైసెన్స్డ్గా మేము రిజిస్టర్ చేసుకొని మొత్తం అంతా నడపడానికి ట్రై చేస్తున్నాము. సో ఈ ఈ ప్రభుత్వం ఈ ప్రభుత్వంలో ఉన్న టైంలో మేము వీ- వీళ్ళకి ఒక మంచిగా మేము మేము కూడా చేయగలుగుతున్నాము అని చెప్పేసి ఒక భరోసా ఇవ్వడానికి, అండ్ ఆల్సో వాళ్ళ నుంచి మాకు వచ్చే హెల్ప్ని మేము సరిగ్గా ఉపయోగించుకోవడానికి చాలా ప్రయత్నిస్తున్నాము.
ఈ చంద్రబాబు గారి సహకారంతో మొత్తం
అండ్ ఆల్సో చంద్రబాబు నాయుడు గారి ఆహ్వానంలో ఈ ఈ టూరిజం మీద బాగా డెవలప్మెంట్ చేయడంలో ఆయనకి చాలా ఆతృ ఉత్సాహంగా ఉండడం మాకు చాలా ఆనందంగా ఉంది. Thank you.